Hi friends, welcome to my channel Janaki Ramu 2. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చామదుంప పులుసు ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. చామగడ్డ పులుసు. దీనికి మనము ఒక హాఫ్ కేజీ వరకు చామగడ్డలు ఇలా తీసుకోవాలండి. ఇది మట్టిలో నుంచి వస్తుంది కదా, సో మట్టి మట్టిగా ఉంటాయి. మనం దీన్ని బాగా కడగాలి ఫ్రెండ్స్. ఇలా బాగా కడగాలి ఫ్రెండ్స్. 2-3 టైమ్స్ వాష్ చేయాలి, అందులో ఉన్న మట్టి మొత్తం పోతుంది. తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రెష్గా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ పైన ఇలా ఉడికిస్తే మనకి బాగా వస్తుందన్నమాట. ఒక బాండీలోకి ఇలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేయాలి. తర్వాత కొన్ని ఎక్కువగానే ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ చాలా ఎక్కువ వేసుకుంటే మనకు ఇందులోకి పులుసు అనేది ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. సో ఇలా ఒక 2-3 పైన తీసుకోవాలి ఆనియన్స్. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. పక్కనే ఉడకపెట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, ఇవి ఇలా వచ్చేస్తాయి చూడండి. వచ్చిన తర్వాత వీటిపైన పొట్టు ఇలా వచ్చేస్తుందండి. ఉడికించుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మామూలుగా అయితే మనకి తీసేస్తుంటే పొట్టు మనకి చేతులకు దురద అనేది వస్తుంది. సో ఉడకబెట్టి తీసుకుంటే మనకి ఏముండదండి, దురద అనేది చేతులకు ఏమీ రాదు. సో అన్నీ ఇలాగే తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత వీటిని వాటర్లో క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం బ్లాక్ బ్లాక్ అనేది వస్తుంది కదా, అది క్లీన్ అయిపోతుంది. తర్వాత వీటిని ఇలా కట్ చేసుకోవాలి, అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇక్కడ ఉడుకుతుంది కదండి, దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత ఇవి పక్కకు పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో కలుపుకోవాలి. చామగడ్డను ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని ఇలా కలపాలి. దాంట్లోకి కొంచెం కారం, ఉప్పు ఇలా ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని ఇలా కలుపుకోవాలి. మనము దీనికోసము పులుసు చేసుకుంటున్నాం కాబట్టి ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని కూడా ఇలా రసం తీసుకొని ఇందులోకి ఇలా కలుపుకోవాలి. చూడండి ఇలా వస్తుంది మనకు టెక్స్చర్ అనేది. తర్వాత ఇలా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి కొంచెం పొడిలు వేసుకోవాలి. ధనియాల పొడి, ఇంకా కొబ్బరి పొడి, పల్లీల పొడి, ఇలా ఒక్కొక్క పొడి ఒక్కొక్క స్పూన్ పైనే వేసుకోవాలి. పైన అలా వేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా 3 పొడులు వేసుకున్న తర్వాత మనం కొద్దిసేపు కలుపుకోవాలి. కొబ్బరి పొడి ఇలా వేసుకొని అన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకుంటే మనకి చూడండి టెక్స్చర్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇగురు ఇగురులాగా కొంచెం ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఉడుకుతుంది చూడండి. దీంట్లోకి నేను ఎక్కువ ఆయిల్ వేసుకోలేదండి. ఆయిల్ కొంచెం తక్కువగా తింటాం కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకోలేదు. పైనుంచి ఇలా కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కుదిరిందో. ఇది జొన్న రొట్టెలోకి, చపాతీ, అన్నంలోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. Thank you.